శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని 64వ శ్లోకం. మహాభాష్యవ్యాఖ్యా పటుశయనమారోపయతి వా స్మరన్ వ్యాపారీర్షా పిశుననిఠిలం కారయతి వా ద్విరేఫాణామధ్యా సయతి సతతం వాదివసతిం ప్రణమ్రాన్ కామాక్షాః పదనలిన మాహాత్మ్యగరిమా. అమ్మా కామాక్షీదేవి, నీ పాదముల మహిమ వర్ణింప శక్యము కానంత గొప్పవి. నీ పాదములు జ్ఞానులకు విశ్రాంతి భవనం. కామ వ్యామోహ ఈర్షల వంటి మానసిక దోషాల్ని నిరోధించే సదనం. శత్రువులను తేనెటీగలను తరిమికొట్టే శక్తి గలవి. భక్తుల్లో ఉన్న అజ్ఞానాన్ని నిర్మూలించి జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మ నీ పాద మహిమలకు మనస్పూర్వక నమస్కారములు.